సింధూర్ పేరుతో భారత వైమానిక దాడులు చేసిన నేపథ్యం చూసాం కదా పాకిస్తాన్పై, దీనిపై ఎట్లా స్పందిస్తారు మేడం?
ఉమ్. నరేంద్ర modi గారు బీహార్లో చాలా స్పష్టంగా భారత ప్రజలను స్పష్టంగా భారత ప్రజలను ఉద్దేశించి, ప్రపంచాన్ని కూడా ఉద్దేశించి ఒక మాట చెప్పినారు.
ఓకే.
పెహల్గామ్ అటాక్ అనేటువంటిది ఒక అమానవీయమైనటువంటి చర్య, పిరికి పందలు చేసే చర్య. ఈ చర్యకు పాల్పడ్డటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఏ టెర్రరిస్టులు అయితే ఒక అమాయకులైనటువంటి టూరిస్టులను పట్టుకొని కాల్చి చంపినారో వాళ్ళందరూ ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో ఈ భూమి మీద ఏ మూలన దాక్కుని ఉన్నా సరే వాళ్ళను వెతికి పట్టుకొని వాళ్లకు సరైనటువంటి శిక్ష విధించి తీర్థము అని చెప్పేసి ఒక మాట చాలా స్పష్టంగా చెప్పినారు. దానికి పర్యవసానంగానే ఇవాళ జరిగినటువంటి operationsindhur, operationsindhur అనే పేరు కూడా, టైటిల్ కూడా మీరు గమనిస్తే ఇవాళ సింధూర్ అనేటువంటిది కుంకుమ.
అవును.
భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు పెట్టుకునేటువంటిది కుంకుమ. ప్రతి ఆ స్త్రీ అంటే ఆ, సౌభాగ్యవతిగా ఉన్న ప్రతి స్త్రీ పెట్టుకునేది కుంకుమ.
ఎస్.
ఇవాళ పెళ్లిళ్ళైనటువంటి స్త్రీల ముందు వాళ్ళు చూస్తుండగా వాళ్ళ భర్తలని ఆ హిందువులా ముస్లింలా అని చూసి వాళ్ళని కాల్చి చంపి వాళ్ళను ఇవాళ భర్త లేని స్త్రీలుగా చేయాలి అనేది, అది అంటే ఒక మొత్తం హిందూ సమాజం పట్ల, భారతదేశం పట్ల వాళ్ళకున్న ఆ కోపము, విషము, వాళ్ళకున్నటువంటి ఆక్రోశం ఎలాంటిది అనేటువంటిది మనకు ఈ ఈ పెహల్గాం ఘటన ద్వారా బయటపడ్డది.
అవును.
అందుకనే ఇవాళ మేము చర్యకు ప్రతి చర్య చూపిస్తాము డెఫినెట్ గా. ఇవాళ operationsindhur అనేటువంటి పేరు పెట్టిన దాని ఉద్దేశం వెనకాల కూడా ఉద్దేశం అదే. దాంతో పాటు ఇవాళ కాశ్మీర్ అంటే భారతదేశానికి తలకి నుదుట మీద ఉన్నటువంటి బొట్టు లాంటిదే.
ఎస్.
కాబట్టి ఆ కాశ్మీర్ ను కూడా మనం సొంతం చేసుకుంటాము అని చెప్పడానికి ప్రతీకగానే operationsindhur అనేటువంటి టైటిల్ అనేటువంటిది చాలా స్పష్టంగా పెట్టినారు. దాంట్లో భాగంగా ఇవాళ చేసినటువంటి ఎనిమిది దాడులు, అంటే ప్లాన్ చేసినటువంటి ఎనిమిది దాడుల్లో మొదటి దాడి తొమ్మిది ఉగ్రవాద స్థావరాల పైన చేసినటువంటి అటాక్ ఏదైతే ఉందో చాలా విజయవంతంగా సక్సెస్ఫుల్ గా రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకి ఎవ్వరూ ఊహించని విధంగా అటాక్ చేసి వాళ్ళ తీవ్రవాద స్థావరాలని, అది పాక ఆక్రమిత కాశ్మీర్ పరిసరాల్లో కావచ్చు, పాకిస్తాన్ దేశంలో కావచ్చు, ఉన్నటువంటి స్థావరాల పైన దెబ్బ కొట్టడం అనేటువంటిది అది భారత్ విజయం.
అవును.
పాకిస్తాన్ కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని తాము పెంచి పోషించిన తీవ్రవాదం వల్ల తమ దేశానికి, తమ దేశ ప్రజలకు కూడా భవిష్యత్తులో నష్టం జరుగుతది. సింధు జలాలు లాంటివి ఆపడం కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు, వాణిజ్య ఒప్పందాలు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు వాళ్ళతో పెట్టుకోవడానికి నిరాకరించడం, ఇలాంటివన్నీ కూడా ఆ దేశ ప్రజలకు కూడా నష్టం, ఆ దేశానికి కూడా నష్టం.
అవును.
కాబట్టి ఇప్పుడైనా కూడా భారతదేశానికి సహకరించి
వాళ్ళు తీవ్రవాదాన్ని పూర్తిగా తుదముట్టించేందుకు పాకిస్తాన్ భారతదేశానికి సహకరించాలి.
ఈ దాడి నేపథ్యంలో పాకిస్తాన్ కూడా స్పందించింది. వాళ్ళ రక్షణ శాఖ మంత్రి కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కొంతమంది అమాయకులు కూడా ఇబ్బందులు పడ్డారు, గాయాల పాలైనారు, దీనికి ప్రతీకార దాడులు చేస్తాం, తప్పకుండా ఇది ఆపే ప్రసక్తే లేదంటున్నారు కదా, మరి ఎట్లా ఎదుర్కోబోతా ఉన్నారు? భారతదేశానికి ఆ సత్తా ఉందంటారా పాకిస్తాన్ ఎదుర్కొనేంత?
ఇప్పుడు ఆపే ప్రసక్తే లేదు అని అంటే భారతదేశం తలుచుకుంటే వాళ్ళు ఎంత ఎంతసేపట్లో వాళ్ళని తుదముట్టించవచ్చు, కానీ వాళ్ళంత కిరాతకులం మనం కాదు కదా.
అవును.
ఆ అమాయకులు చనిపోయినారు అంటే మొన్న పెహల్గామ్ లో జరిగినటువంటి అటాక్ లో చనిపోయింది అమాయకులు కాదా? వాళ్ళ అమాయక టూరిస్టులు కాదా? వాళ్ళ అమాయక భారతీయులు కాదా? మరి వాళ్ళని చంపితే ఎందుకో పాకిస్తాన్ రక్షణ మంత్రి మాట్లాడలేదు.
అంటే మా దేశం మీదకి ఎట్లా వస్తారు? మేము మేము వెళ్ళే ఒకవేళ
వాళ్ళ దేశంలో టెర్రరిస్టులు ఉన్నారు కదా, ఉన్నారు కాబట్టి వస్తున్నాం. ఇప్పుడు ఎక్కడ కూడా మనం మన దేశానికి సంబంధించినటువంటి మన రక్షణ శాఖ మంత్రి కావచ్చు, లేదంటే మన ఫారిన్ ఆ మినిస్టర్ కావచ్చు, వాళ్ళు కూడా చాలా స్పష్టంగా చెప్పినారు కదా, ఎక్కడ కూడా కనీసం పాక్ సైనిక స్థావరాల పైన కూడా మనం పోలేదు.
అవును.
కేవలం తీవ్రవాద సంస్థలు ముష్కరులు దాగి ఉన్న ప్రాంతాల పైన మాత్రమే దాడి చేసినాం. అది క్లియర్ కదా.
ఇప్పుడు చైనా కావచ్చు, మిగతా దేశాలు సపోర్ట్ చేస్తారని వస్తున్న వార్తల నేపథ్యంలో ఆ దేశాలకు ఏం చెప్పదలుచుకున్నారండి? ఒకవేళ భారతదేశానికి వ్యతిరేకంగా వాళ్ళు పాకిస్తాన్ సహకరిస్తే మనం ఏం చేయాల్సి ఉంటుంది?
అంటే ఇప్పటి వరకు అయితే పాకిస్తాన్ కు సహకరిస్తూ వేరే దేశాలు స్టేట్మెంట్ ఇచ్చిన వార్త అయితే నేను చూడలేదు. అన్ని దేశాలు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాయి, పాకిస్తాన్ భారత్ విషయంలో చాలా ఆచితూచి వ్యవహరించాలి, యుద్ధం దిశగా వెళ్ళకూడదు. ఇవాళ భారతదేశం చేస్తున్నటువంటి తీవ్రవాదానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పోరాటంలో పాకిస్తాన్ కలిసి రావాలనే అన్ని దేశాలు కూడా, even Arabic countries, Islamic countries కూడా ఇండియాకి సపోర్ట్ గా నిలబడ్డాయి.
అవును.
మరి ఈ నేపథ్యంలో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి పాకిస్తాన్, ఇప్పటికైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకోవాలి. నేను ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా భారత్ వైపే ఉంటాయనే భావిస్తున్నాను.
చివరిగా చెప్పండి మేడం, మరి ఇప్పుడు ఈ operationsindhur అనేది bjp విజయంగా చెప్పొచ్చా, దేశం విజయంగా చెప్పొచ్చా అంట?
ఇది దేశం విజయం అండి. మీరు దేశానికి సంబంధించినటువంటి అంశం, దేశ రక్షణకు సంబంధించినటువంటి అంశం, భారతదేశ ఉనికికి సంబంధించిన అంశం. భారతీయులు చనిపోయినారు కదా, చనిపోయిన భారతీయుల్లో వాళ్ళు బీజేపీయా, కాంగ్రెసా, కమ్యూనిస్టులా, ఇంకొకలా ఇంకోలా కాదు కదా, చనిపోయింది భారతీయ హిందువులు.
అవును.
కాబట్టి వాళ్ళ భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డగా మనందరి బాధ్యత, ప్రతి విజయము, ప్రతి కష్టము, ప్రతి నష్టం కూడా మనందరిది.
ఎస్.
అది ఐకమత్యంగా అది భారతీయుల విజయంగానే మేము చూస్తాం. మేము bjp ప్రతినిధులం అయినా కూడా అది భారతీయుల విజయం, ఇది మన దేశానికి సంబంధించిన అంశం కదా.
అవును. మరి నిన్న రాత్రి మొత్తం నిద్రపోకుండా మరి పర్యవేక్షించిన సందర్భం చూసినాం.
నేను ఇప్పుడు
ప్రధానమంత్రి నరేంద్ర modi సుమారు ఒంటి గంట నుంచి మొదలు పెడితే పొద్దున నాలుగింటి వరకు కూడా. ఎట్లా చూస్తారు మేడం ఇది?
అంటే దేశ ప్రధానిగా modi గారు వారి బాధ్యత నిర్వహించేటటువంటి వ్యవహారంలో చాలా స్పష్టంగా కూడా మొట్టమొదటి నాటి నుంచి, ఈనాడే కాదు, ఏ ఆ వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా, వారు స్వయం సేవక్గా ఉన్నప్పుడైనా, ఎప్పుడైనా కూడా భారతీయ నేషన్ ఫస్ట్ అనేటువంటి స్లోగన్ ని ఎవరు పాటిస్తారు అని అంటే ఈ భారతదేశంలో ఆనాటి తరంలో చూసుకుంటే మనకు నరేంద్ర modi గారే కనిపిస్తారు. సో వారు వారు భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలబెట్టాలనేటువంటి వ్యక్తి. వాళ్ళ భారతీయ భారతదేశ రక్షణకు సంబంధించినటువంటి అంశము, అమాయకులైనటువంటి ఆ హిందువులను కోల్పోయినటువంటి పరిస్థితిలో డెఫినెట్ గా వేరే దేశం పైన ఆ యుద్ధం అనేటువంటిది జరుగుతున్నప్పుడు, తీవ్రవాదాన్ని వ్యతిరేకించే చర్యలు జరుగుతున్నప్పుడు ఒక ప్రధానిగా వారు నిద్ర నిద్రపోలేరు కదండి. మనం సాధారణ పౌరులు మనమే పండుకోలేదు.
అవును అవును.
operationsindhur అనేటువంటిది స్టార్ట్ అయింది అనే మెసేజ్ ఒకటి రాగానే సాధారణ పౌరులము మనమే చాలా మంది, మనలో చాలా మంది కూడా ఆ ఆతృత ఉంటది కదా, ఏం జరుగుతుంది, ఎట్లా, ఏంటిది అనేది. వారు దేశ ప్రధాని కదా, డెఫినెట్ గా పర్యవేక్షించాల్సిన బాధ్యత వారికి ఉంటది కదా.
ఒక రకంగా చెప్పాలంటే కేవలం పదిహేను నిమిషాలలోనే దాడులు చేసి మరి భారత సైన్యం తిరిగి రావడం అనేది పాక్కు కనువిప్పుగా కలవచ్చు, మన సత్తా ఏదో తెలుసు తెలుసుకొని ఉంటారు అనుకుంటారా మేడం?
వాస్తవం, వాస్తవం కదా. అంటే అంటే కొడితే దెబ్బ కొడితే అట్లనే కదా కొట్టాలి, దెబ్బ కొడితే అట్లా. అందుకే కదా పది పదకొండు రోజుల నుంచి కూడా వెయిట్ చేసి ప్లాన్ చేసి హిట్ చేసిన కారణం అదే కదా.
అవును
అంటే పాకిస్తాన్ లో ఉన్న సాధారణ పౌరుల మీద కూడా మన వ్యతిరేకత కాదు, మనం మనం జాగ్రత్తగా వాళ్ళ వాళ్ళలాగా మనము తీవ్రవాదుల్లాగా మనం మనుషుల్ని చంపం కదా.
అవును అవును.
మనం మన అటాక్ అనేది తీవ్రవాదం మీద మాత్రమే కాబట్టి ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటది. టార్గెట్ కరెక్ట్ గా చూసి చేసి చేసి హిట్ చేయాల్సినటువంటి బాధ్యత, ఆ జాగరూకత మనకు అవసరం కాబట్టి ఆ దిశగానే చేశారు.
Thank you madam, thanks for your time.
Okay అండి, welcome.